హలో అండి, మీరు ఎప్పుడైనా ఈ ఫ్రూట్ చూసారా? ఈ ఫ్రూట్ కానీ ఈ ఫ్రూట్ చెట్టు కానీ చూసారా? ఈ ఫ్రూట్ పేరేంటో తెలుసా? స్టార్ ఫ్రూట్, నక్షత్ర ఫలం. అంటే దీని షేపు కట్ చేసినప్పుడు నక్షత్ర కలర్ షేపులో ఉంటుంది కాబట్టి దాన్ని నక్షత్ర ఫలం అంటారు. అదేనండి ఈ చెట్టు చూడండి, దాని పువ్వులు ఇలా ఉంటాయన్నమాట. ఈ ప్లాంట్ నేను 3 years back తీసుకొచ్చి వేశాను. సో అది ఇప్పుడు పువ్వులు పూస్తూ కాయలు స్టార్ట్ చేస్తూ ఉంది కాయడానికి. ఇదే అనమాట స్టార్ ఫ్రూట్. పచ్చిగా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది, పండు అయినప్పుడు అది పసుపు రంగులో మారుతుంటుంది. దీంట్లో full vitamin A, vitamin B, vitamin C అనే ఉంటాయి. అదే కాకుండా ఎన్నో మినరల్స్, పొటాషియము, మెగ్నీషియము ఇవన్నీ ఉన్నాయి. ఇది రిచ్ ఫైబర్ అనమాట. ఇది జ్యూసీగా ఉంటుంది. చాలా పచ్చిగా ఉన్నప్పుడు పుల్లగా ఉంటుంది. బాగా పండయ్యి పసుపు రంగులోకి మారినప్పుడు ఇది స్వీట్గా ఉంటుంది అనమాట. మనం చాలాసార్లు ఈ సీజన్లో వస్తూ ఉంటుంది ఈ ఫ్రూటు. ఈ విధంగా బాస్కెట్ బండి మీద అమ్ముతూ ఉంటారు. ఇది వాళ్ళు పచ్చిగా తీసుకొచ్చి అమ్ముతుంటారు, పుల్లగా ఉంటుంది అది. కానీ ఈ విధంగా పండు అయితే మాత్రం చాలా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. రిచ్ వైటమిన్ సి ఉంటుంది, ఏ వైటమిన్, బి వైటమిన్స్ ఇవన్నీ ఉంటాయి. మినరల్స్ కూడా ఉంటుంది. ఫుల్ ఫైబరు. ఇది ఇమ్యూనిటీ పవర్ ఇస్తుంది బాగా. ఇది తింటే మంచి, అంటే స్టమక్ అనేది బాగా క్లీన్ అవుతుంది, కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది అనమాట. సో అన్ని ఉపయోగాలు ఉన్నాయి ఈ ఫ్రూట్ వల్ల. ఈ ప్లాంట్ అనేది చాలామందికి తెలిసి ఉండదనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ఇది మా ఇంట్లో 3 years back వేసిన చెట్టు. ఇది ఇప్పుడే పూత వచ్చి కాయలు కాయడం మొదలుపెట్టింది. అదిగోండి ఇక్కడ ఈ తమాషా ఏంటంటే దీని యొక్క ఆకులు కూడా ఈ ఫ్రూట్ లాగే మడతపడినట్టు కనపడుతుంది. ఏది ఫ్రూటో ఏది కాయో తెలుసుకోలేనంత ఇదిగా ఉంటుంది. ఆ చివరన ఒక పండు వచ్చింది చూడండి. ఈ మధ్యలో కూడా ఒక ఫ్రూట్ ఉంది, ఆకులాగే మడతలు పడి ఉంటుంది అన్నమాట అది. సో ఇవి బాగా స్వీట్గా ఉండాలి అంటే మనం పండే వరకు వెయిట్ చేయాలి. ఇది చూడండి, ఇది పచ్చికాయ అన్నమాట. ఇది ఇప్పుడిప్పుడే పండుతుంది అనమాట. ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది ఆ కాయ. చూసారు కదా, ఆకులాగానే ఉంది మడతలు పడి. సో ఇది కనుక్కోవడం కూడా చాలా కష్టమే. ఈ పూతలో నుంచి ఒక కాయ వచ్చింది చూసారా.
చాలా ముచ్చటగా ఉంది కదా. చూడండి, ఒక ఫ్రూటు ఒక పుష్పంలో నుంచి వచ్చింది. అలాగే అసలు ఆ పుష్పాలు, ఆ పువ్వులు అనేవి చూడండి ఎంత షోగా ఎంత బాగున్నాయో. ఒక్కొక్క పువ్వు నుంచి ఒక్కొక్క కాయ అనేది వస్తుంది. ఇది ఇప్పుడే మొదలైంది సీజన్ కాబోలు. మీకు ఆ కాయ అనేది ఎలా వచ్చిందో అనేది ఒక పుష్పంలో చూడండి, ఒక పువ్వులో నుంచి ఈ విధంగా కాయ వస్తుంది అన్నమాట. చూసారు కదా, ఇదే స్టార్ ఫ్రూటు, నక్షత్ర ఫలం అంటారు. ఈ చెట్టు, ఈ ఫ్రూటు, ఈ పూలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.